చాలా అరుదైనటువంటి వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. అదేంటయ్యా అంటే మీ అందరికీ తెలిసిన విషయమే. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారిని మొన్న నాంపల్లి సిబిఐ కోర్టు వ్యక్తిగత హాజరుకి రమ్మన్నారో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్ నుంచి రప్పా రప్పా బ్యాచ్ని మొత్తాన్ని కూడా హైదరాబాద్ తరలించేశాడు. వివిధ నియోజకవర్గాల్లో నుంచి ఉన్నటువంటి వైసీపీ కార్యకర్తల్ని, అట్లాగే ఆ నాయకులకి సన్నిహితంగా ఉన్నటువంటి బ్యాచ్ మొత్తాన్ని కూడా పెద్ద ఎత్తున బెంగళూరు బెంగళూరుకి ఈయన షెడ్యూల్ రిలీజ్ చేసుకున్నాక పెద్ద ఎత్తున జనాన్ని హైదరాబాద్లో తరలించాడు. ఈ తరలించిన తర్వాత సోషల్ మీడియాలో ఈ పేటీఎం బెప్పంగాళ్ళు నువ్వు దేవుడు అయ్యా, నువ్వు స్వామి అయ్యా, నువ్వు బయట అడుగు పెడితే హీరో అయ్యా అని చెప్పి అన్నారు. సరే, మొత్తం మీద ఈయన మా ఎక్కడైతే హైదరాబాద్ బేగంపేట ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి సిబిఐ సిబిఐ కోర్టు వరకు అక్కడ ఒక పెద్ద బ్యాచ్ని రెడీ చేసుకొని ఎక్కడికెక్కడికి ఎలివేషన్స్ వేసుకుంటూ అసలు జగన్మోహన్ రెడ్డి గారికి ఇంత క్రేజ్ ఉందా అని చెప్పేసి ప్రయత్నం చేశాడు. కనిపించిన చోట అభివాదాలు చేయటము, ఇక దన్నాలు పెట్టడాలు, ఈయన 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 పర్ఫార్మెన్స్ ఏం చేసుకుంటా పోతే కార్యకర్తలు కూడా వాళ్ళు కూడా ఆ బ్యా పెద్ద ఎత్తున ఫ్లెక్సీలు పట్టుకోవడం, రప్పా రప్పా నరుకుతాం రెండు వేల ఇరవై తొమ్మిదిలోని నరుకుతామని అది మొత్తం మీద పోలీసుల మీద కూడా ఓవర్ యాక్షన్ చేశారు. దాని మీద అక్కడ రేవంత్ రెడ్డి సీఏ ఉన్నటువంటి సీఎం గారు కూడా ఒక కౌంటర్ వేశాడు. ఏమని అన్నాడు, ఇట్లాంటి ఓవర్ యాక్షన్ చేసే వాళ్ళకి చెంపలు పగలగొట్టాలని ఉంటుంది, కాకపోతే నాకు సీఎం హోదాలో ఉన్న వాళ్ళని ఆ డిగ్నిటీగా ఉండాలి కాబట్టి మనం చేయలేకపోతున్నాం అని చెప్పేసి ఒక రకంగా ఇండైరెక్ట్గా వైసీపీకి చరకల చురకలు అంటించాడు. సరే, అది పక్కన పెట్టేస్తే ఇక ఈ హంగామా అంతా అయిపోయిన తర్వాత అన్న నాంపల్లి కోర్టు లోపలికి వెళ్ళాడు. అసలు అక్కడికి వెళ్ళాక జడ్జి గారి ముందు మా అన్న పొజిషన్ ఏందో, మన సిచ్యువేషన్ ఏందో ఒకసారి మీకు వీడియో చూపిస్తాను చూడండి. వీడియో చూసే ముందు మీరు అందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సరే, ఒకసారి మన అన్న లోపలికి వెళ్ళాక జడ్జి గారి ముందు ఆయన సిచ్యువేషన్ ఏంటో ఒకసారి చూద్దాం చూడండి.
ఏమని చెప్తారా? ఏమైనా ఉందా? Number one is Time.
The dates
so చూసారు కదా, పెద్దోళ్ళు మనకి ఒక సామెత చెప్తారు, ఇంత బతుకు బతికి ఇంటెనకాల తెచ్చినట్టు. ఈయన హైదరాబాదుకు వెళ్ళటానికి ఒక స్పెషల్ ఫ్లైట్ తీసుకున్నాడు. ఆ ఫ్లైట్ని గంటకి ఎనిమిది లక్షల రూపాయలు పెట్టి గన్నవరం నుంచి హైదరాబాద్కి, అక్కడి నుంచి పెద్ద ఎత్తున కార్లు ర్యాలీలతోటి ర్యా అసలు ఏదో ఒక పెద్ద జనాన్ని క్రౌడ్ క్రియేట్ చేసేసుకొని మొత్తం మీద బేగంపేట మరియు అట్లాగే అక్కడ ఒక హల్చల్ సృష్టించేశాడు. అయిపోయింది. అయిపోయినాక లోపల పోయినాక జడ్జి గారి ముందు ఏం చేస్తున్నాడంటే చేతులు నలుపుకుంటా కూర్చున్నాడు. జడ్జి గారు అడిగారు, మీరు చెప్పుకోవాల్సింది ఏమన్నా ఉందా అన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాలి కదా, ఏమండి నన్ను కావాలనే సోనియా గాంధీ గారు అట్లాగే చంద్రబాబు నాయుడు గారు కలిసి నా మీద కుట్రలు చేసి కేసులు పెట్టారండి, నేను చాలా అమాయకుడిని, నేను చాలా సచివుని అని చెప్పొచ్చు కదా, చెప్పే చెప్పొచ్చు కదా. లేకపోతే సార్ నా కేసులు విచారణ వేగవంతం చేయండి, నా మీద ప్రతిసారి మాట్లాడితే నా మీద ఇన్ని షార్ట్ షీట్లు ఉన్నాయి, ఇన్ని అభియోగాలు ఉన్నాయని చెప్పేసి మాట్లాడుతున్నారని చెప్పి అడగొచ్చు కదా. అసలు మీకు తెలుసో తెలియదో జగన్మోహన్ రెడ్డి గారి కేసులు ఇప్పటిదాకా కూడా ట్రయల్కు నోసుకోవాలా. ఎందుకో తెలుసా, జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి కేసులో కూడా డిశ్చార్జ్ పిటిషన్ వేస్తున్నాడు. అంటే డిశ్చార్జ్ పిటిషన్ అంటే ఏంటంటే నేరం జరిగి ఉండొచ్చేమో, అందులో నా ప్రమేయం లేదు అని చెప్పేసి, నా ప్రమేయం ఎంత ఉందో మీరు తెలుసుకోవాలి, తేల్చాలి అని చెప్పేసి ప్రతి కేసుకి కూడా ఆయన డిశ్చార్జ్ పిటిషన్స్ వేయటం. భారతదేశ చరిత్రలో నేరం జరిగిందేమో, ఆ నేరంలో నా ప్రమేయం లేదు అనేటువంటి, నా ప్రమేయం ఎంత ఉందో తేల్చాలి అని చెప్పేసి డిశ్చార్జ్ పిటిషన్ వేయటం అనేది బహుశా భారతదేశ చరిత్రలో జగన్మోహన్ రెడ్డి గారు వేసినటువంటి డిశ్చార్జ్ పిటిషన్స్ ఏ రాజకీయ నాయకుడు అసలు ఎవడు న్యాయస్థానాల్ని ఈ రకంగా కూడా వాడుకోవచ్చా అనే దానికి నిలువెత్తున నిదర్శనం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. నిన్న ఎవడో ఆడో ఆ బోరుగడ్డ అనిల్ అనిల్ మాట్లాడుతున్నాడు, భారతదేశ చరిత్రలో జ్యుడిషియరీని న్యాయ వ్యవస్థని గౌరవించే ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. సరే, వాళ్ళ వాళ్ళ పిచ్చి అట్టుంటుంది, దానికి మనం ఏం చేయలేమనుకో. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి కేసులు వింటూ ఉంటారు జడ్జి గారు. చివరికి జడ్జిమెంట్ అయిపోయేసరికి జడ్జి గారు మారిపోతున్నారు. ఇప్పుడు దాదాపు నలుగురు జడ్జిలు మారిపోయారు.
అందువల్ల జగన్మోహన్ రెడ్డి గారు సుదీర్ఘంగా నేర ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి ఒక ముద్దాయిగా మాత్రమే న్యాయస్థానం నిలబడాల్సి వచ్చింది. కానీ ఆయన ముద్దాయి అని తేల్చేటువంటి ఒక గొప్ప చారిత్రాత్మకమైనటువంటి విజయాన్ని నమోదు చేయాల్సిన సమయంలో జడ్జి గారు అర్ధాంతరంగా ఎందుకు వెళ్ళిపోతున్నారో, దీని వెనక ఎవరు కథ నడుపుతున్నారో తెలియదు. కానీ మొత్తం మీద మీరందరూ కూడా ఇప్పుడు మీరు చూసినట్టుగానే ఆయన ఇంత ఆర్భాటం చేసి, ఇంత అంగు ఆర్భాటాలు చేసినా, ఎంత పెద్ద సీఎం అయినా న్యాయస్థానం ముందు చేతులు కట్టుకొని నడవాల్సిందే. న్యాయస్థానం ముందు ఎవరైనా ఒకటే. ఇప్పుడు వీళ్ళు నాకు తెలిసినంతవరకు హైదరాబాద్లో పోయి ఫ్లెక్సీలు కట్టారు, రప్ప రప్ప నరుకుతాం. అసలు అరే మీరు మీకు కనీసం ఆంధ్రప్రదేశ్లో ప్రజలేమనుకుంటున్నారు, సిగ్గు కూడా లేదా? ఈ రాష్ట్రంలో ఎట్లాగో పరువు తీశారు, ఇక పక్క రాష్ట్రంలో కూడా అదే పని, పోలీసుల మీద హడావుడి చేయటం. సో ఈ మొత్తం మీద ఆంధ్రప్రదేశ్లో ఇది ఒక కమీడియన్ స్టంట్గా మిగిలిపోయింది. ఎందుకంటే ఇప్పుడు రేపటి నుంచి అన్న అక్కడ న్యాయస్థానంలో ఉన్నటువంటి సో వీడియోస్ అనేవి సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చక్కర్లు అవుతాయి. మరి ఇంత కష్టపడి ఇన్ని లక్షలు ఖర్చు పెట్టుకొని ఫ్లైట్లు వేసుకొని పోయి, ఫ్లైట్ పోయి బేగంపేట ఎయిర్పోర్ట్లో పార్కింగ్ చేసి మళ్ళీ ఇక్కడ పోయి ఆ తర్వాత ఇంటికి తాడేపల్లి సారీ లోటస్ పాండ్కు పోయి, లోటస్ పాండ్ నుంచి మళ్ళీ బేగంపేట ఎయిర్పోర్ట్కు పోయి అక్కడి నుంచి కెంపుగూడ ఎయిర్పోర్ట్లో దిగి అక్కడి నుంచి యలహంక ప్యాలెస్కి వెళ్దామంటే ఇన్ని చేసుకుంటే చివరికి ఎంత ఉన్న ఐదు నిమిషాలైనా జడ్జి గారి ముందు ఫ్రీగా ఉండలేకపోయావు, కనీసం అట్లీస్ట్ కూర్చోలేకపోయావు జడ్జి గారి ముందు. అంటే ఎన్ని కేసుల్లో నువ్వు ప్రాథమిక ముద్దాయిగా ఉన్నావో ఒకసారి నువ్వు అర్థం చేసుకోవాలి. నువ్వు ఇంకా బయటకు వచ్చేసి నా మీద అక్రమ కేసులు పెట్టారు, నేను ఏదో అధికారానికి వ్యతిరేకంగా పోరాడితే కేసులు పెట్టారు, ఇవన్నీ చెప్పుకోవడానికి అసహ్యంగా ఉంటాయి జగన్మోహన్ రెడ్డి గారు. నీకు అలా చెప్పుకోవడం నీకే సాటి, మీ కార్యకర్తలకే సాటి.